అందరికీ నమస్తే అండి. ఇక్కడ అక్క నన్ను ఈరోజు ఏడు శనివారాల వ్రతం అయితే కంప్లీట్ చేసుకుంది, భోజనానికి అని పిలిచింది. నేను ఇక్కడ వచ్చాను అక్క వాళ్ళ ఇంటికి. అక్క మార్నింగ్ పూజ చేసుకుంది. ఈ విధంగా అయితే పూజ అంతా అయిపోయింది, మార్నింగ్ చేసేసింది ఎర్లీ మార్నింగ్. చూడండి ఎలా చేసుకుంది ఏంది అనేది మొత్తము చాలా బాగా చేసుకుంది అక్క పూజ. లాస్ట్ టైం కూడా చేసుకుంది ఏడు శనివారాల వ్రతం, మళ్ళీ ఈ ఇయర్ కూడా చేసుకుంది అక్క. ఈ విధంగా అయితే పూజ అంతా అక్క చేసేసుకుంది. చాలా నిండుగా అనిపించింది వాళ్ళ ఇంట్లో, ఇలా చాలా బాగుంది. ఇట్లా ఏడు రకాలు పిండి వంటలు కూడా అయితే పెట్టింది అక్క దేవుడికి. ఇక్కడ దీపాలు, పిండి దీపాలు అన్నీ పెట్టి ఇలా తాంబూలము, అంటే ఇక్కడ పిల్లలకు కూడా ఏడు మందికి టవల్స్ అవి ఇచ్చి తాంబూలం ఇస్తారు. అవన్నీ అక్క అయితే పూజలో పెట్టుకుంది. ఇవన్నీ చాలా బాగా అనిపించింది నిండుగా ఇంట్లో. ఈ విధంగా చాలా పెద్దగా కూడా చేసింది. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ మనము ఈ పూజలో లవ లడ్డు అనేది కంపల్సరీ అయితే పెడతారు. ఇక్కడ లవ లడ్డు కూడా చేస్తున్నారు పూజలో, లవ లడ్డు పెట్టాలని. తర్వాత ఇక్కడ మధ్యాహ్నం భోజనాలు కట్టే ముందు అక్క తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా దీపాలన్నీ వెలిగించి హారతి ఇవ్వడానికి అయితే చేస్తుంది. ఇక్కడ చేసిన వంటలన్నీ కూడా అయితే ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళు పూజలో పెట్టుకొని ఇక్కడ పూజ మళ్ళీ అన్ని ఒత్తులన్నీ వెలిగించుకొని ఇక్కడైతే హారతి ఇస్తుంది అక్క. ఇలా హారతి ఇచ్చి, అంటే చాలామంది వచ్చారు కదా, పూజ అంతా అయిపోయింది. లాస్ట్లో మామూలుగా హారతి ఇచ్చారు. వెనక సైడు మేమందరము ఇలా నిలబడుకొని ఉన్నాము. బ్యాక్ సైడ్ అక్క బ్యాక్ సైడ్ ఇక్కడ అక్క హారతి ఇస్తుంటే ఇలా మేము కూడా కొంచెం వీడియో అనేది తీసాను నేను కూడా, అంటే కొంచెం పెడదాము చూస్తారు అందరూ అని. ఈ విధంగా అయితే అక్క చేసుకుంది, చాలా బాగుంది చూడండి. అది దీపాలలో వెంకటేశ్వర స్వామి చాలా నిండుగా కనిపించింది అన్ని దీపాల మధ్యలో. చూడండి ఇలా హారతి అంతా ఇచ్చేసింది అక్క. తర్వాత మేము కూడా అందరం అయితే హారతి అన్నీ తీసేసుకున్నాము. తర్వాత ఇక్కడ ప్రసాదం కూడా మామూలుగా పంచామృతం ఉంటుంది కదా, పంచామృతం కూడా మేము ఇక్కడ తీసేసుకున్నాము. ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చేసారు చూడండి. హారతి అయిపోయిన తర్వాత నేను మళ్ళీ కొంచెము వీడియో అనేది తీశాను. ఇలా అయితే చేసుకుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర దీపాలు వెలుగుతుంటే చాలా నిండుగా అనిపించింది. ఇవి వంటలన్నీ ఇలా చేశారు. ఇలా చేసి మొత్తం ఏమేమి చేశారో మొత్తం అవన్నీ అయితే దేవుడి దగ్గర ఈ విధంగా అయితే పెట్టారు వాళ్ళు. పెట్టి వాటర్తో సహా పెట్టారు. స్వామికి అన్నీ ఇక్కడ పెట్టుకున్నారు. తర్వాత పిల్లలను పిలిచారు, పిల్లలకు భోజనాలు పెట్టారు. అంటే మగపిల్లలకు ఏడు మందిని పిలిచి భోజనాలు పెట్టి వాళ్ళకు ఒక అండవ తాంబూలం అనేది ఇచ్చారు. ఈ విధంగా అయితే పిల్లలందరూ భోజనం అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే తింటున్నారు భోజనము. అంటే ఇక్కడ గర్ల్స్ ఒక పక్క కూర్చున్నారు, బాయ్స్ ఒక పక్క కూర్చున్నారు. వీళ్ళందరూ పిల్లలు అయితే తిన్నారు. తిన్న తర్వాత వాళ్ళందరికీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదండి, నామాలు అయితే అందరి పిల్లలకి ఇలా ఇట్లా నామాలు తీశారు గంధంతో. మధ్యలో కుంకుమ బొట్లు అయితే పెట్టారు ఇట్లా నామంలాగా తీసి. తీసిన తర్వాత ఇక్కడ అన్ని బొట్లు పెట్టిన తర్వాత తాంబూలం అయితే ఇవ్వడానికి వాళ్ళకు రెడీగా ఉన్నారు. తాంబూలం కూడా అలా చూడండి, అందరూ అలా నొసటి మీద బొట్లు పెట్టించుకున్నారు. చూసారు కదా, అందరైతే ఈ విధంగా పెట్టించుకున్నారు బొట్లు. ఇక్కడ తాంబూలం ఇచ్చేటప్పుడు ఇలా బొట్లు పెడతారు పిల్లలందరికీ. ఏడు మందికి ఇక్కడైతే తాంబూలం ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అదో అలా టవలేసి ఇలా తాంబూలం ఇచ్చి పిల్లలతోటి అక్షింతలు అయితే అక్క వేయించుకుంటుంది. అలా పిల్లల దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. చూడండి, ఇలా పిల్లలు చాలా బాగా ఆశీర్వదించారు, చాలా మంచిగా అనిపించింది పిల్లలు ఇలా ఆశీర్వదించడం. అందరికీ టవల్ కప్పి ఇలా మామూలుగా అయితే చేసేసింది. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది, చాలా బాగా అనిపించింది. లాస్ట్లో ఒక బుడ్డోడు ఉన్నాడు, వాడైతే ఎంత క్యూట్గా అన్నీ బొట్టు పెట్టించుకొని ఆశీర్వాదం ఇచ్చాడు. అందరైతే ఈ విధంగా అయితే తీసుకున్నారు తాంబూలము. తీసుకొని ఆశీర్వాదం అయితే అక్కకి ఇచ్చారు. ఒకడు చూడండి బుడ్డోడు ఎంత క్యూట్గా ఉన్నాడో, వాడు లాస్ట్లో వచ్చాడు. ఇలా బొట్టు పెట్టించుకొని తాంబూలం అయితే తీసుకున్నాడు. వాడు ఆశీర్వాదం ఇస్తుంటే ఎంతమంది పిల్లలు అయితే కేకలు పెట్టారంటే అలా పెట్టారు. ఎంత ఆశీర్వాదంగా బాగా ఇచ్చాడంటే వాడు అంత బాగా ఇచ్చాడు. ఇక్కడంతా అయితే ఈ విధంగా అయితే అయిపోయిందండి. పిల్లలు ఆశీర్వదించి అక్కకు దీవించారు. తర్వాత ఇక్కడ పెద్దవాళ్ళు భోజనం చేస్తున్నారు లేడీసు. ఈ విధంగా అయితే అందరం అయితే వడ్డించాము. వడ్డించి అందరైతే ఈ విధంగా భోజనం చేస్తున్నారు చూడండి. ఇలా చాలా బాగుంటుంది. అందరు లేడీస్ వచ్చి ఇలా పూజలు చేసుకునేటప్పుడు ఇలా భోజనం వడ్డించి పెట్టడం అనేది చాలా బాగుంటుంది. నిండుగా కలగా కూడా ఉంటుంది. స్వామికి చేసుకోవడము అదొక పండగలాగా అయిపోయింది. ఇలా అందరినీ పిలుచుకొని ఇలా భోజనం పెట్టుకొని ఇలా పూజ చేసుకోవడం చాలా మంచిగా అనిపించింది అక్క వాళ్ళ ఇంట్లో. ఇలా ఇలా అయిపోయిన తర్వాత అందరికీ లాస్ట్లో అక్క అయితే ఇలా పసుపు పూసి బొట్లు పెట్టింది. మళ్ళీ గంధం కూడా పెట్టి తాంబూలం ఇవ్వడానికి అయితే రెడీగా ఉంది ముత్తైదులకు. ఇక్కడ అందరూ తాంబూలం తీసుకోవడానికి ఇలా రెడీగా ఉన్నారు. ఒక్కొక్కరు అయితే తాంబూలం తీసుకోవడానికి ఉన్నారు. ఇక్కడ తాంబూలం కూడా తీసుకుంటున్నారు ఆల్రెడీ అందరూ. ఈ విధంగా అయితే తాంబూలం ఇచ్చింది అందరికీ.
అందరూ తాంబూలాలు తీసుకున్నారు. తాంబూలాలు తీసుకొని కొంచెంసేపు అయితే మాట్లాడుతూ కొంచెంసేపు ఉన్నారు అక్క వాళ్ళ ఇంట్లోనే. తర్వాత కొంచెం సందడిగా అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళాము. చాలా బాగుంది. అలా పూజ అక్క చేసుకుంది మంచిగా. అలా మమ్మల్ని కూడా పిలిచింది. మేము కూడా కొంచెం వంటలలో కానీ ఏదన్నా హెల్ప్ చేసాము. మాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే అట్లా పండగలాగా అనిపించింది. అందరూ ఒకసాట కలసడము, పూజలప్పుడే కలుస్తాము, మామూలుగా అంటే కింద ఏదన్నా ఉంటాము. అలా నిండుగా అనిపించింది. ఏదో పండగ చేసినాం ఆయన, చాలా బాగా అనిపించింది. ఈ విధంగా అయితే అక్క చేసుకుంది. మీకు ఎలా ఉందనేది ఈ వీడియో చెప్పండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. మీకు నచ్చితే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఇంతవరకు నా ఛానల్ కింద సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ అనేది కంపల్సరీ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ఏంటంటే నేను ఇంకా కొంచెం కొంచెం నన్ను ఎవరైనా పిలిచినా, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా, నా కొంచెం అంటే వాళ్ళు చేసుకున్నారు అంత పూజ నాకు చాలా మంచిగా అనిపించింది. నేను అందుకే కొంచెం వీడియోస్ కూడా నేను ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినప్పుడు పూజలకు ఎవరైనా పిలిచినప్పుడు అలా వీడియో తీసి ఇలా కొంచెం అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే అంత పూజ చేసుకున్నారు కదా, వాళ్ళకు కూడా కొంచెం దేవుడు అనేది మంచి చేయాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నాకు వాళ్ళు అలా చేసుకున్నారని పది మందికి చూపించాలనే ఉద్దేశంతో అలా చేశాను. చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది కూడా. కంపల్సరీ అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ అయితే కామెంట్ చేయండి. మీ ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే నాకు ఇంకా కొంచెం మంచి మంచి వీడియోలు అయినా పెట్టాలనిపిస్తుంది. నేను ఇంకా ఎవరు నన్ను పిలిచినా, నేను ఎవరింటికి పూజలకు వెళ్ళినా నాకు కొంచెం నేను వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను ఎవరు పిలిచినా. నా ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామివి. అవి కూడా నేను ఆల్రెడీ వీడియో తీసాను, అది కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి ఫుల్ వీడియో. మీకు కంపల్సరీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నేను మంచి వీడియోస్ అయితే పెడుతున్నా, మీరు కొంచెం సపోర్ట్ ఇస్తే ఏంటంటే ఇంకా కొంచెం నేను ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నేను ఆల్రెడీ వారాహిదేవి కూడా చెప్పాను, ఇట్లా వీడియో పోస్ట్ చేశాను, ఇలా కామెంట్ రూపంలో కూడా అడిగారు, నాకు బాగా నచ్చింది, సపోర్ట్ కూడా ఇచ్చారు. అలానే ఇంకా వారాహిదేవి అమ్మ నవరాత్రులు నేను అమ్మవారికి ముందుగా ఏమేమి కొనుక్కొచ్చుకున్నాయి, ఎలా ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నాయి కూడా చెప్తాను, చూడండి. అవి కూడా కంపల్సరీ అయితే పెడతాను. మీకు నా వీడియోస్ అయితే నచ్చుతాయి అనుకుంటున్నా. కంపల్సరీ అయితే నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. కంపల్సరీ అయితే లైక్ చేయండి, అలానే నా ఛానల్.